హాయ్ మామ, నేను మీ Mahi Reddy. Welcome to TripWithMR channel. ఈ రోజు వచ్చేసి మనం వెయ్యినూతులకొనలో ఉండే నరసింహస్వామి దగ్గరకు వచ్చాము. ఇక్కడ గుడి పురాణం గురించి, ఇక్కడ ఉన్న కోనేరుల గురించి అండ్ ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ గురించి క్లియర్ గా చెప్తాను. వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి మామ. ఇక్కడికి ఎలా రీచ్ అవ్వాలి, ఇక్కడ ఉన్న ప్లేసెస్ గురించి టోటల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వెయ్యినూతులకొన కడప నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, పులివెందుల నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. మీరు ముందుగా పెండ్లిమర్రి చేరుకున్నట్లయితే పెండ్లిమర్రి నుంచి ఆటోలు అవైలబుల్లో ఉంటాయి. వంద రూపాయలు ఇస్తే మిమ్మల్ని వెయ్యినూతులకొన చేరుస్తారు. కానీ ఇంకో విషయం ఏమంటే అక్కడ సిగ్నల్స్ ఉండవు. మీరు వెళ్ళే ఆటోనే కాంటాక్ట్ తీసుకొని గుడి ప్రదేశం నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెనక్కి వస్తే సిగ్నల్స్ వస్తాయి. అప్పుడు మీరు మళ్ళీ ఆటోను పిలిపించుకొని పెండ్లిమర్రికి వెళ్ళవచ్చు. ఇక్కడ గుడి టైమింగ్స్ మార్నింగ్ నైన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఓపెన్లో ఉంటుంది. ఒక శనివారం మాత్రం ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఓపెన్లోనే ఉంటుంది. దేవతలు పూజించే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వెయ్యినూతులకొన కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చిన్నదాసరిపల్లి గ్రామం దరిదాపులో ఉంటుంది. వెయ్యి నూతులు అంటే ఇక్కడ వెయ్యి కోనేరులు ఉండేవని, దాని వలన వెయ్యినూతులకొన అని పేరు వచ్చిందని పురాణ గాథ. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు లక్ష్మీదేవి అమ్మవారు భక్తుల కోరికలు తీరుస్తూ విరాజిల్లుతున్నారు. సుందరమైన ప్రకృతి దృశ్యాలతో, కొండల నుండి జాలువారుతున్న జలపాతాలతో, ఎత్తైన కొండల నడుమన వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెయ్యినూతులకొన అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. హిరణ్యకశిపుని సంహరించి అహోబిలం క్షేత్రం నుండి మొట్టమొదటిగా విచ్చేసింది ఇక్కడికే. స్వామివారు చెంచులక్ష్మితో విహరించింది కూడా ఈ మనోహరమైన క్షేత్రంలోనే. అంతేకాకుండా హిరణ్యకశిపుడి వధ సందర్భంగా తాను ప్రదర్శించిన ముప్పై రెండు ఛాయలలో రెండింటిని శాశ్వతంగా నిలిపింది ఈ మహిమాన్విత క్షేత్రంలోనే. ఇక్కడ ఒక అద్భుతమైన విశేషం ఏంటంటే స్వయంగా నారద మహర్షి మరియు తంబుర మహర్షి వారు ఇద్దరూ కూడా ప్రతిరోజు రాత్రి వేళల్లో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోని గర్భగుడికి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ప్రతిరోజు స్వామివారికి అర్చన చేసి వెళ్తారట. అందుకు నిదర్శనంగా ప్రతిరోజు ఆలయం గర్భగుడిని తెరిచిన వెంటనే తులసి దళాలు కనిపిస్తాయని ఇక్కడ ఉన్న పూజారి గారు చెప్పారు. ఇప్పుడు మనము లక్ష్మీదేవి అమ్మవారి ఆలయానికి వెళ్దాము. అక్కడ కనపడుతున్నదే లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా ఉందో చూద్దాం. ఈ దేవాలయానికి ఎక్కడా లేని మరొక ప్రత్యేకత కూడా ఉంది. సాధారణంగా ఏ ఆలయంలో అయినా విగ్రహాలు ఉత్తరం లేదా తూర్పు ముఖంగా ఉంటాయి. కానీ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి ఆలయంలో విగ్రహం మాత్రం పడమర ముఖంగా ఉంటుంది. లక్ష్మీ నరసింహ స్వామివారు చెంచు లక్ష్మి అమ్మవారిని పక్కన కూర్చోబెట్టుకున్నారని, అలిగి లక్ష్మీదేవి అమ్మవారు కొంచెం దూరంగా వెళ్ళి స్వామికి ఎదురుగా కూర్చుంటారని ఇక్కడ ఉన్న పురాణాలు చెబుతున్నాయి. ఒకప్పుడు దండకారుణ్యమైన ఈ క్షేత్రానికి శ్రీరామచంద్రుడు సీతమ్మ వారితో కలిసి కొన్ని రోజులు ఇక్కడ ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడు సేద తీరుతున్న సమయంలో కాకాసురుడు అనే రాక్షసుడు సీతమ్మని తన ముక్కుతో పొడిచాడు. స్వామివారికి నిద్రాభంగం కలగకుండా సీతమ్మ వారు ఓర్చుకున్నారు. పొడిచిన చోట రక్తం ధారలుగా ప్రవహించి శ్రీరామచంద్రునికి తగలడంతో ఆయనకు నిద్రాభంగం అయింది. ఆ రక్తాన్ని చూసి చలించిపోయిన శ్రీరాముడు గాయపరిచిన కాకిపై బ్రహ్మాస్త్రాన్ని వదులుతాడు. ఇది గమనించిన కాకి ముల్లోకాలు తిరిగి చివరికి శ్రీరాముడి దగ్గరికే వచ్చి కాళ్ళ మీద పడి పశ్చాత్తాపం పడుతుంది. ఆ సమయంలో శ్రీరాముల వారు కాకిని క్షమిస్తారు. కానీ వదిలిన బ్రహ్మాస్త్రానికి ఏదో ఒకటి బలి కావాలి కాబట్టి కాకి తన కన్నును బలిగా ఇస్తుంది. ఆ తర్వాత శ్రీరాముడు ఈ ప్రదేశంలో నువ్వు ఇక కనిపించకూడదని శపించి తన బాణంతో ఆ పర్వతంపై శంకు చక్రాల ముద్ర వేస్తాడు. అందుకే వెయ్యి నూతల కోన పరిసరాలలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద ఒక్క కాకి కూడా కనిపించదు.
మామ ఇక్కడ ప్రతి సంవత్సరము మే నెలలో తిరునాళ్ళు జరుగుతుంది. వెయ్యినూతులకొన తిరునాళ్ళు అంటారు దాన్ని. ఇక్కడ కనపడుతున్న రూమ్స్ ఆ తిరునాళ్ళలోని అంగళ్ళలాగా యూజ్ చేస్తారు. ఈ వెయ్యి నూతల కోనలో పెళ్ళిళ్ళు కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఆల్మోస్ట్ ఇక్కడే పెళ్ళిళ్ళు చేయడానికి ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు మనం కోనేరుల దగ్గరికి వెళ్దాం. కోనేరుకు వెళ్ళే దారి అయితే ఇలా ఉంటుంది. ఈ వెయ్యి నూతల కోనలో మనకి ప్రస్తుతానికి రెండు కోనేరులు మాత్రమే కనిపిస్తాయి. ఒక కోనేరు భక్తులకు స్నానం చేయడం కోసము, ఇంకో కోనేరు త్రాగునీటి కోసము మరియు లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం కోసము యూజ్ చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న కోనేరులో కాళ్ళు పెట్టరాదు, ఎందుకంటే ఈ కోనేరులోని నీళ్లతోనే నరసింహస్వామి వారికి అభిషేకం జరుగుతుంటుంది. మామ ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాము. ప్రస్తుతానికైతే వర్షాలు తక్కువగా ఉండడం వల్ల వాటర్ ఫాల్స్ అయితే కనపడవు, చాలా తక్కువ వాటర్ కనపడతాయి. కానీ వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉంటాయి ఏమనేది అయితే చూపిస్తాను. మ్యాక్స్ సెప్టెంబర్ ఎండింగ్లో అలా వర్షాలు ఎక్కువగా పడతాయి కాబట్టి వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయి. అప్పుడు కూడా వచ్చి ఇంకో రీల్ చేస్తాను మామ, అప్పుడైతే ఖచ్చితంగా మీకోసం.
అక్కడ కనపడుతుంది కదా తేమగా.
వాటర్ ఫాల్స్ వస్తాయి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మామ ఎలా ఉంటుంది ఏమన్నది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే వాటర్ ఫాల్స్ వస్తాయి. వర్షాకాలంలో అయితే చాలా బాగుంటాయి వాటర్ ఫాల్స్. సెప్టెంబర్ ఎండింగ్ అలా ఒకసారి వచ్చి మళ్ళీ చూపిస్తాను ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎలా ఉంటాయి ఏమన్నది మీకు.
మామ వీడియో అయితే నచ్చింది కదా, please like, share and subscribe. మీలో ఎవరైనా కోనకొచ్చి ఇలా మునిగింటే ప్లీజ్ కమెంట్.
అదో నన్ను అట్లా చేసినారనుకో, సేమ్ మా ఫ్రెండ్స్ సేమ్ అట్లే ఎంతసేపు తీస్తున్న వాళ్ళు నన్ను ఎట్లా చూస్తున్నారు తెలుసా? వాళ్ళే ఎందుకు చూస్తా ఉంటే వాళ్ళే ఎందుకు తీయాలి చెప్పు? వాళ్ళు అసలు ఏమనుకోవాలా? ఒక అబ్బాయి అయితే అట్లే కూర్చున్నాడు, నేను ఫోన్ ఇట్ట పెట్టుకుని ఉంటే దూక్కుండా.